అంత ఆనందంగా ఉన్నా నీకు తెలిసిపోయిందా ఏంటారు అదేనమ్మా నీ నిశ్చితార్థం రేపు జరుగుతుందని నువ్వమ్మా నా అసలైన కూతురివి నీ నిశ్చితార్థం పెళ్లి అన్ని ఘనంగా చేసి నేను మళ్ళీ గర్వంగా తిరుగుతాను హాయ్ నేను చెప్పాలని మొదటి రోజు నుంచి ట్రై చేస్తాను కానీ నువ్వేనా అది చెప్పే అవకాశం ఇస్తే కదా నువ్వు అది చెప్పే అవకాశం ఇస్తే కదా సారీ రాజు సారీ

గోళం ఆ ఈ గోళెము నేను మంచి నీళ్ళ కుడితినీలా నేను రెడీ పడిపోయాచని ముద్దు పెట్టుకుంటే మనం అలాగే కొంచెం నీ పెద్దలు ఏంటమ్మ ఇంత లావున్న చీమ పుట్టిందా ఏంది కుట్టిందాపీ దొరికిపోతుండే తాడు తెచ్చుకుంటుంది కనకరాజు కేదాలు గుర్తు పెట్టుకున్నాడు దాని లవర్ ముద్దు పెట్టా దున్నపతి కోపరాదు అది లవ్ అంటే అయినా కాబోయే పళ్ళా ముద్దు పెట్టాం అదొక ఆర్ట్ ఆర్ట్ మాకు తెలియదు మరి నువ్వు చేతి చూస్తా నిజంగా ఓకే ఇలా చేతులు వేసి ఆ ఇలా దగ్గర కంట లాక్కుని లాక్కొని గట్టిగా పట్టుకొని పెట్టి అని ముద్దుట్టాలి ఎందుకు రంకేశ్ కాబోయే పెళ్ళాన్ని ఇలా ముద్దెట్టుకుంటా రంకేనంటే చెప్తావు చెప్పుకో నా అన్నా ఏంటి నా కొడుకుని ఎక తాళి ఎక చెక్కలు చేస్తానంట ఎవరైదే ఇప్పుడు చేయమని చెప్తా ఓ బాబాయ్ మీరు ఆవేష్ ప్రక్రియ అసలు ఏం జరిగిందని నేను చెప్తా నేను చెప్పడా రాత్రి స్వప్ననుకొని గేదకు ముద్దు పెట్టా నాయకుడు మేము కాబోయే పెళ్ళానికి ముద్దు పెట్టడం అదొక ఆర్టు అన్న దానికుడు మేము ఆర్చు మాకు తెలియదు మరి నువ్వు చేసి చూపిస్తే చూస్తావు అన్నా నాయకు ఏం చూపించా ఈ అమ్మాయిని ఇలా పట్టుకుని తాతయ్య రాత్రి స్వప్ననుకోని గేదొకి ముద్దు పెట్టావు నువ్వే ఉన్నావు కాబోయే పెళ్ళానికి ముద్దు పెట్టడం అదొక ఆర్టు అన్న నువ్వే ఉన్నావు ఆర్టు మాకు తెలియదు మరి నువ్వు చేసి చూపిస్తే అన్న మరి నువ్వేం చూపించావు ఈ అమ్మాయి పట్టుకుని నువ్వు నా కొడుకు అనుకోడు నువ్వు అనుకో ఇప్పుడు చెప్పు రాత్రి స్వప్ననుకుని గేదెకు ముద్దు పెట్టాను కాబోయే పెళ్ళానికి ముద్దు పెట్టడం ఒక ఆర్టు మా తెలియదు మరి నువ్వు బాబు మేము చూస్తాం అని అన్నాడు చూపించా

ఏనో ఓ ముసలోళ్ళ కూర్చోయితే ఏంటి బాబు సెటిల్ అయిపోయా మంచి వాళ్ళు తెచ్చి పెట్టావు నువ్వే ఏంటి బాబా ఎవరు ఏ పెద్ద నీ కొలసీట్ కలిగే సరి కూర్తరా ఇదేంటి ఇంటికి పెద్ద రోడ్డు పట్టుకొని మంచిగా తెమ్మండి బాగుందా ఎవరు గవయ్యా రోడ్డు మీద జాతర చూసి వాడు మేడలో ఏను దండేసినట్టు క్యాంటీన్ అడుగునేవాడు ఆ అదృష్టం కలిసి వచ్చి ఇంటికి పెద్దలు అయ్యాడు మచ్చిళ్ళు అందించడం కాఫీ అలవాటే బాబాయ్ గారు స్వయంగా కలిపాను ఆరెంజ్ జ్యూస్ తీసుకోండి వాడి కళ్ళం పడి నీళ్ళు తెప్పిస్తానని చెప్పి నువ్వు కార్చుకున్నావు ఏంటన్నా నీళ్ళు అన్నా చూ కదా ఇప్పుడు అరకు ఇంకో స్ట్రోక్ ఇస్తాను కళ్ళము నేను కాదు బ్లడ్ రావాలి గానా బజన వాళ్ళ రమ్మని అడ్వాన్స్ ఇచ్చాను వాళ్ళకి రాలేదేంటి ఇప్పుడు ఇచ్చా ఇచ్చారా ఇదిగో రాజు మీ మామగారు వచ్చే లోపు కొంచెం కామెడీ చేయవయ్యా మేమంత నవ్వుకుంటాం నేను కామెడీయా అదేనయ్యా ఒకర్లాగా గంతలు పాట పాడు పాట నేను పాడతా నేను పాడతా నువ్వు పాడు చెప్పాడు నువ్వు పాడవయ్యా నేను ఉత్తర పాడలేదు ఏదైనా యాక్షన్ చేస్తూ పాడమంటే పాడతాను అలాగే అరే హండ్రీ పాపం పండెను నేడు నీ పరతం పడతా చూడు నీ పాలిటయము నిము నీ కరక్ మొ

స్వప్న అర్థం లేకుండా మాట్లాడకు నేను చెప్పేది విను నేను నీ మాట విన్ను నీకంటే పెద్దవాడు చెప్తాను విన్ను అయినా ఇది నాకు మా నాన్నగారికి సంబంధించిన విషయం మా ఇష్టం ఏం లేదు మావయ్య నువ్వు మాట్లాడకు నువ్వు చెప్పమ్మా మీరన్నా చెప్పండి నాన్నగారు మీ పెద్దలు ఎవరంటే అడ్రస్ లేనివాడని వాడిని చెప్పుకోవడానికి మీకు అవమానంగా లేదు కనీసం మీ చిన్నలుడైనా పేరు ప్రఖ్యాతి ఉన్నవాడైతే మీకు గౌరవంగా ఉండదు అవును అవును కానీ మావయ్య నువ్వు చెప్పమ్మా నా కాబోయే భర్త ఎవరు ఏంటంటే నేనేం చెప్పాలి కనకరాజుకే మాజీ జమీందారు మనోడు నువ్వు చెప్పమ్మా తను రేపు కుర్రె పందాల్లో గెలిచాడనుకోండి నా చిన్నల్లుడు మా ఊరికి చెరువుని పరువుని తీసుకొచ్చిన మనగాడిని మీరు నా మొగుడు రేసు వీరుడని నేను చెప్పుకోవచ్చు కదా